హాయ్ అండి, నమస్తే. Telugu Home Queens స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్గా వేరుశనగలతో చాట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎండాకాలం కాబట్టి పిల్లలైనా పెద్దలైనా సరే నీరు ఎక్కువగా తీసుకుంటాము. అందువల్ల మనం ఫుడ్ అయితే ఎక్కువ తీసుకోలేమండి. అందుకని మనకి ప్రోటీన్లు కానీ విటమిన్స్ కానీ సరిగా శరీరానికి అందవు. సాయంత్రం పూట ఈ విధంగా మనం చాట్ చేసుకొని తీసుకున్నామంటే ప్రోటీన్లు విటమిన్లు పుష్కలంగా అందుతాయండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలోకి ఒక కప్పు వేరుశనగలు తీసుకుంటున్నానండి. వీటిని మనం ఒకసారి కడిగి నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇవైతే కొంచెం పచ్చిదనం ఉన్నాయి, మరీ డ్రైగా ఉండే అయితే ఇంకొక గంట సేపు మనం ఎక్కువగా నానబెట్టుకోవాలండి. నేనైతే నాలుగు గంటలు అయితే నానబెడుతున్నాను. నానిన తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి తీసుకొని ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. అదే బాగా డ్రైగా ఉండేవైతే ఇంకొక విజిల్ కూడా రానివ్వాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉన్నాయండి. ఇవి చూపిస్తాను మీకు. చాలా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా మనం వడపెట్టేసుకోవాలి. వాటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేశానండి. ఇప్పుడు తురిమిన క్యారెట్ కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కీరా ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న సైజు టమాటా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని, వేరుశనగలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేయలేదండి నేను, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. తగినంత ఉప్పు వేసాను. ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. దీంట్లోనే ఒక నిమ్మకాయ, మీడియం సైజు నిమ్మకాయ రసం తీసుకొని వేస్తున్నాను అనమాట. వేసి అన్నీ కూడా గరిటెతో చక్కగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వేరుశనగల వల్ల ప్రోటీన్ అందుతుంది. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది కదండి, దానివల్ల మనకి డీహైడ్రేషన్ అనేది లేకుండా ఉంటుంది. తర్వాత కూరగాయ ముక్కలు మనకు నచ్చినవి వేసుకోవచ్చండి. నేనైతే ఇవే వేస్తానండి ఎక్కువగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలా తయారు చేసిన చాట్ని చక్కగా ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో సేవ్ కానీ కారబూందీ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా వీటిలో మనకి చాట్ మసాలా, గరం మసాలా ఇలాంటివి ఏవి వేయకుండా చేసుకోండి హెల్తీగాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.